హాయ్ హాయ్ అండి. వినాయక చవితి నవరాత్రులలో భాగంగా రెండవ రోజు మా అపార్ట్మెంట్లో జరిగిన కార్యక్రమాలన్నీ చూసేద్దామా? ముందుగా బ్రహ్మగారు వచ్చి ఉదయాన్నే పూజను కొనసాగించారు. అపార్ట్మెంట్లో ఉన్న ఎవరో ఒకరు పూజలో ఇలా పాల్గొంటారన్నమాట. పూజను కొనసాగించిన తరువాత పూజ అనంతరం పారాయణ జరిగింది. ఆ తర్వాత సండే కాబట్టి గేమ్స్ అన్నీ కూడా కండక్ట్ చేశారు. పిల్లలు పెద్దలు రకరకాల గేమ్స్ అన్నీ ఆడారు. అవన్నీ కూడా చూసేద్దాం. దానికి ముందుగా పూజా విధానాన్ని చూసేద్దాం. ఏమంటారు? పదండి మరి.
నాగేశ్వరగోత్రోద్భవస్య పట్నాయక్ నామధేయస్య సహ కుటుంబానామాయుష్యాభివృద్ధ్యర్థం పవన్ కుమార్ నామధేయస్య సహ కుటుంబానామాయుష్యాభివృద్ధ్యర్థం భారద్వాజగోత్రోద్భవస్య దేవాశిష్ చౌదరి నామధేయస్య సహ కుటుంబానామాయుష్యాభివృద్ధ్యర్థం పీడబాలగోత్రోద్భవస్య శ్రీనివాస్ నామధేయస్య సహ కుటుంబానామాయుష్యాభివృద్ధ్యర్థం భార్గవదో
19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
చూస్తున్నారు కదా, పూజ తరువాత గేమ్స్ అన్నీ మొదలుపెట్టారు. పిల్లల గేమ్ అయిన తరువాత పెద్దవాళ్లంతా కూడా రకరకాల గేమ్స్లో పార్టిసిపేట్ చేశారు. వీళ్ళంతా ఆధ్యాత్మిక విషయాల్లోనూ ఉంటారు, చిన్నపిల్లల్లా ఆడటంలోనూ ముందుంటారు. వయస్సు తరతమ భేదాలు ఏవీ లేవు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదండి. ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి, అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. చూసేస్తారా మీరు కూడా? అన్ని గేమ్స్ చూడండి, వీడియో చివరి వరకు చూడండి. ఈ నవరాత్రులలో ఇలా చాలా వీడియోస్ పెడుతూ ఉంటా, మా అపార్ట్మెంట్కు సంబంధించినవన్నీ కూడా. మీరు కూడా చూడొచ్చు, కామెంట్స్ పెట్టొచ్చు. ఎలా ఉన్నాయో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సరేనా? ఇంకా చాలా గేమ్స్, పిల్లల గేమ్స్ అన్నీ కూడా చూసేద్దాం. పదండి, మరెందుకు ఆలస్యం, మీరు కూడా.
20, 19, 18, 17, 16, 15, 14, 13, 12, 38, 37, 36, 35, 34, 33, 32, 31, 30, 20.
చిన్న పిల్లలతో గేమ్సే కాదండి, చూసారా, డ్రాయింగ్ కాంపిటీషన్స్, రకరకాల పిల్లల మెమొరీకి సంబంధించి వాళ్ళలో ఉన్న ఆర్ట్ని బయటకు తీయడానికి రకరకాల గేమ్స్ కండక్ట్ చేయబడ్డాయి. చూసారా ఎలా డిజైన్ చేశారో? వీళ్ళంతా ఏకదీక్షతో మేము గెలవాలంటే మేము గెలవాలి అనేటువంటిది పట్టుదలతో చక్కగా పార్టిసిపేట్ చేశారు పిల్లలంతా. 3 ఇయర్స్ నుంచి 15 ఇయర్స్ లోపు వాళ్ళండి ఈ గేమ్స్ అన్నీ ఆడింది. కండక్ట్ చేసిందైతే పెద్దవాళ్లే అనుకోండి, కండక్ట్ చేశారు, వాళ్ళు కూడా ఆడారు. బాగుంది కదా ఇలా ఆడటం.
ఇలా ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇప్పుడు కాదు, 15 సంవత్సరాలు ఈ అపార్ట్మెంట్ కట్టి అప్పటి నుంచి ఇలా చాలా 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 రకాల గేమ్స్ అన్నీ కండక్ట్ చేయబడుతూ ఉంటాయి. ఆడుతూ ఉంటారు, పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. వీటన్నింటికి గిఫ్ట్స్ అయితే నిమజ్జనం రోజు ఇస్తారండి. అంటే మళ్ళీ నెక్స్ట్ సండే అన్నమాట. నెక్స్ట్ సండే ఆ రోజున ఇప్పుడు గెలిచిన వాళ్ళందరికీ కూడా first prize, second prize, third prize, consolation ఇలా అన్ని రకాలు ఉంటాయి.
4, 3, 2, 1, 0.
ప్లీజ్ పేరెంట్స్ అందరూ దూరంగా ఉండాలండి. Please all parents go back. పెద్దవాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోవాలి. పెద్దవాళ్ళందరూ వెనక్కి వెళ్ళి
ABCD up to Z, you can participate in this game.
అందరూ చెప్పాలి. ఏ అందరూ ఏబిసి ఏ దగ్గర నుంచి స్టార్ట్ అవుతావు వన్ జెడ్ దాకా చెప్తారు. ఇప్పుడు దీని పేరేంటి? సుధాన్స్. ఎస్ వస్తే నువ్వు అవుట్. అండర్స్టాండ్? ఎవరి నేమ్లో ఫస్ట్ లెటర్ వస్తే వాళ్ళు అవుట్.
అదండి ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు జరిగిన కాంపిటీషన్స్, గేమ్స్, రకరకాల కార్యక్రమ వివరాలు. ఇవన్నీ మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనా? ఇప్పటి వరకు ఈ కార్యక్రమాలు జరిగితే ఇప్పుడు మళ్ళీ 6:30 పూజ ఉంటుంది. ఈ పూజ తరువాత సాంస్కృతిక కార్యక్రమాలు, సింగింగ్, డ్యాన్సింగ్, ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ అన్నీ మళ్ళీ మామూలే. ఇది రాత్రి 9:30, 10 వరకు ఉంటుందండి. రేపటి గురించి, రేపటి ప్రోగ్రామ్స్ గురించి మళ్ళీ చక్కగా డిస్కస్ చేసి ఏం చేద్దాం అనేటువంటి ఆలోచనలతో అందరూ హాయిగా పడుకుంటారు. మరుసటి రోజు ఉదయం అనుకున్నవన్నీ అమలు చేసి ఆనందిస్తారన్నమాట.